మిత్రులందరికీ మీ Anekaneka ఛానల్ వారం వారం సమర్పిస్తున్న ఆధ్యాత్మిక ధారావాహిక శ్రీ సాయి దివ్య కథాలీలలకు స్వాగతం, శుభస్వాగతం. మిత్రులారా, గత సంచికలో మనం మహల్సాపతి యొక్క కథ కొద్దిగా చెప్పుకున్నాం. మహల్సాపతి ఆర్థిక పరిస్థితి నికృష్టంగా ఉండేది. అయినా అతనికి ఉత్కృష్టమైన వైరాగ్యం ఉండేది. అతడు అల్ప సంతోషి. అతడు ఎటువంటి నిరుపేద స్థితిలో ఉన్నా కానీ అతనికి ఇతరులు ఎవరైనా సహాయం చేయదలిచినా బాబాకు అది కూడా నచ్చేది కాదు. ధర్మంతో తన భక్తులు అనాసక్తి కలిగి ఉండటం వారికి ఇష్టం. ఒక వ్యాపారి అతని స్థితి చూసి జాలిపడి అతనికి కొంత డబ్బు ఇవ్వబోయాడు. మహల్సాపతి ఆ డబ్బును వినయంగా తిరిగి ఇచ్చేసి, బాబా అనుమతి లేకుండా నేను స్వీకరించను అని చెప్పాడు. అతడు ధనాన్ని ఆశించే భక్తుడు కాదు, పరమార్థం కోసం ఎంతో పరితపించేవాడు. ప్రేమ నిండిన హృదయంతో నిస్వార్థంగా కాయావాచ మనస సాయి పాదాలకు అంకితమైనవాడు. అందువల్లే మహల్సాపతి సాయి ముఖ్యమైన భక్తుల్లో ముఖ్యుడు ముఖ్యుడయ్యాడు. ఇక గత సంచికలో ఇద్దరు గోవా భక్తుల కథలు కూడా చెప్పుకున్నాం. ఒక భక్తుడిని బాబా పదిహేను రూపాయలు దక్షిణ అడిగి తీసుకున్నారు. అతడు తనకు ఉద్యోగం వస్తే మొదటి జీతాన్ని బాబాకు దక్షిణగా సమర్పించుకుంటానని మొక్కుకున్నాడు. ఉద్యోగం వచ్చింది, ఇంత ఇంతలుగా అతని జీతం పెరిగింది. కానీ అతను మొక్కును మాత్రం మర్చిపోయాడు. ఇప్పుడు అదృష్టవశాత్తు అతను షిరిడీకి రావడం జరిగింది. బాబా అతని మొక్కును గుర్తు చేసి పదిహేను రూపాయలు తీసుకున్నారు అడిగి. ఈ విధంగా అతన్ని రుణ రుణం నుంచి విముక్తులను చేశారు. ఈరోజు మనం సాయి దివ్య కథాలీలలో రెండవ అతిథి చెప్పిన కథ చెప్పుకుందాం. రెండో వ్యక్తి శ్యామకు ఈ విధంగా తన కథ చెప్పాడు. నాకు కూడా బాబా చెప్పింది అర్థమైంది. ఆ కథ అంతా నేను చెప్తాను వినండి.
ముప్పై ఐదేళ్ల నుండి నా వద్ద శ్రద్ధగా, చాలా నమ్మకంగా బాగా పనిచేసే బ్రాహ్మణుడికి దురదృష్టవశాత్తు బుద్ధి భ్రష్టు పట్టింది. నేను కూడబెట్టిన ధనాన్ని దొంగిలించాడు. మా ఇంటి గోడకు అలమారా అమర్చి ఉంది. అందులోని ఒక ఇటుకరాయిని మెల్లిగా ఊడదీసి కన్నం చేశాడు. బాబా అలమారా అని చెప్పిన దానిలోనే కన్నం వేయటానికి అందరూ నిద్రించాక గోడలోని రాయిని ఊడదీశాడు. నా రూపాయలను దొంగిలించి తీసుకువెళ్ళాలని బాబా చెప్పారు కదా, అదంతా కూడా నిజమే. నోట్ల కట్టలను తీసుకుని వెళ్ళాడు. అవి ముప్పై వేల రూపాయలు. అది బాబాకి ఎలా తెలిసిందో నాకు అర్థం కావటం లేదు. అంతా చిత్రంగా ఉంది. శ్రమతో సంపాదించిన డబ్బు పోగా నేను అహర్నిశలు ఏడుస్తూ కూర్చున్నాను. వెతికి వెతికి అలసిపోయాను. ఏం చేయాలో అర్థం కాలేదు. పదిహేను రోజులు అలా చింతలో పడి ఉన్నాను. దాని నుండి బయటపడే మార్గం నాకు కనిపించలేదు. ఒకరోజు వరండాలో నేను దుఃఖంతో కూర్చుని ఉండగా దారిని ఒక ఫకీర్ వెళ్తూ నా దుఃఖానికి కారణం అడిగాడు. నేను విషయమంతా చెప్పగా అతడు నాకు దుఃఖ నివారణోపాయం చెప్పాడు. కోపర్గాం తాలూకాలోని షిరిడి అనే ఒక గ్రామంలో సాయి అనే ఒక అవలియా ఉన్నారు. నీవు వారికి మొక్కుకో. నీకు ప్రియమైన వస్తువును సేవించడం మానేసి నీ మీ దర్శనం అయ్యే వరకు నేను దీన్ని వదిలేస్తానని మొక్కుకో అని ఆ ఫకీర్ నాతో చెప్పారు. నేను వెంటనే అన్నాన్ని మానేశాను. బాబా, దొంగిలించబడ్డ నా ధనం దొరికాక మీ దర్శనం చేసుకుని నేను అన్నం తింటాను అని బాబాకు మొక్కుకున్నాను. అంతే, ఒక పదిహేను రోజులు గడిచేసరికి బ్రాహ్మణుని మనసుకు ఏం తోచిందో తెలియదు. అతడు తనంతట తాను వచ్చి నా ధనాన్ని నాకు ఇచ్చాడు. నా బుద్ధి చెడిపోవటం వల్ల నేను ఇటువంటి చెడ్డ పని చేశాను. ఇప్పుడు మీ పాదాలపై శిరసు నుంచి నమస్కరిస్తున్నాను, నన్ను క్షమించానని అనండి అని వేడుకున్నాడు. అలా అంతా సవ్యంగా జరిగింది. సాయిబాబా దర్శనాభిలాష నాకు కలిగింది. ఆ కోరిక కూడా ఇవాళ తీరింది. ఈ భాగ్యం ప్రాప్తించినందుకు నేను ఎంతో ధన్యుణ్ణి. నేను కష్టంలో దుఃఖపడుతూ నా వరండాలో కూర్చుని ఉండగా నాకు ధైర్యం కలిగించడానికి వచ్చి చెప్పిన వారు మరలా కలవలేదు. నా యందు కరుణతో నాకు సాయి గురించి చెప్పి షిరిడీని చేత్తో చూపించిన వారు మరలా కలవలేదు. అకస్మాత్తుగా నన్ను కలిసి నా విషయాన్ని అడిగి తెలుసుకుని నన్ను మొక్కుకోమని చెప్పి నా మొక్కును తీర్చుకునేలా చేసిన వారు మరలా కలవలేదు. నిజంగా ఆ ఫకీరే అవాలియా అయిన ఈ సాయి అని అనిపిస్తోంది. నాకు తమ దర్శన భాగ్యాన్ని కలిగించడానికి వారు స్వయం ఆ రూపంలో వచ్చారు. ఎవరైనా సరే ఏదో ఒక కోరికతో సాధువుల దర్శనానికి పెడతారు. నాకు అసలు వారిని దర్శించుకోవాలనే కోరికే లేదు. నా ధనం లభించడానికి ఆ ఫకీరే మొదట వీరికి మొక్కుకోమని ప్రోత్సహించాడు. ఎవరికి మొక్కుకుంటే అనాయాసంగా నా ధనం ప్రాప్తించిందో అట్టివారు ముప్పై ఐదు రూపాయలు ఆశిస్తారా? జరగదది. పైగా అజ్ఞానమైన మనల్ని పరమార్థ తత్పరులు చేయడానికి, మనకు ఎల్లప్పుడూ శుభాలను కలిగించడానికి వారు ఎంతో శ్రమపడతారు. దక్షిణ మిషతో మనల్ని దారికి తీసుకొస్తారు. ఇందుకొరకే ఈ అవతారం. లేకపోతే పామరులం, ఏ భక్తి లేని వారమైన మనం ఎలా ఈ భవసాగరాన్ని దాటగలం? బాగా ఆలోచించండి. నా డబ్బు తిరిగి లభించిందన్న అమితానందంతో మొక్కుబడిని మర్చిపోయాను. ధనమోహం చాలా దుర్భరమైంది. తరువాత ఒకరోజు కులాబా దగ్గర ఉన్నప్పుడు నేను కలలో సాయిని చూశాను. వెంటనే షిరిడీకి బయలుదేరాను. సాయి సమర్థులు చెప్పినట్టుగానే నన్ను నావలోకి ఎక్కనివ్వక అడ్డుపెట్టారు. అప్పుడు ఒక సిపాయి ప్రయత్నంతో నా కష్టం తప్పింది. ఇది నిజమే. నేను కష్టాలతో రేవు వద్దకు వచ్చినప్పుడు నిజంగానే ఎవరో ఒక సిపాయి నా కొరకు నావ వాళ్ళని వేడుకున్నాడు. అంతకుముందే నన్ను తిరస్కరించిన నావాధికారులు నాకు నావలో స్థలాన్ని ఇచ్చి నన్ను కృతజ్ఞుని చేశారు. సిపాయి అసలు నాకు పరిచయస్తుడు కాదు. అతన్ని నేను ఎప్పుడూ చూడలేదు. అయినా నేను అతనికి పరిచయస్తునని చెప్పక నావలో ఎవరూ నన్ను అడ్డగించలేదు. నావలో సుఖంగా కూర్చున్నాను. ఇలా నావ వద్ద జరిగిన సిపాయి వృత్తాంతం నా విషయంలో జరగగా సాయిబాబా దీన్ని తమపై ఆరోపించుకున్నారు. వీరి అద్భుత స్థితిని గురి చూసి నాకు మతిపోయింది. ఈ సాయి జగత్తంతా నిండి ఉన్నట్లు నాకు అనిపిస్తోంది. వీరు లేకుండా అను అంత ప్రదేశమైనా ఎక్కడా లేదు. మాకు అనుభవాన్ని కలిగజేసినట్లే వీరితరులకు కూడా అట్లే అనుభవాలు కలిగిస్తున్నారు. మేము ఎవరం, ఎక్కడి వారం, ఎంత గొప్ప భాగ్యవంతులం. మమ్మల్ని తమ వద్దకు లాక్కుని వచ్చి ఇలా చక్కని దారికి తీసుకుని వచ్చారు. మేము మొక్కుకోవటం, మా ధనం అపహరించబడటం, మొక్కును తీర్చుకోవటంలోని విశేషం, తిరిగి మా ధనం లభించడం, ఇదంతా తలుచుకుంటే ఎంతో చిత్రంగా ఉంది. ఇదంతా కేవలం మా భాగ్యవశాన జరిగిందే. మా భాగ్యం ఎంతో గొప్పది. మేము వారిని పూర్వం ఎప్పుడూ దర్శించుకోలేదు, వారిని ధ్యానించడం లేదు, అసలు వారి గురించి వినైనా లేదు. వారు మమ్మల్ని గుర్తుంచుకున్నారు. ఇట్టి వీరి సాంగత్యంలో అనేక సంవత్సరాలున్న వారు ఆర్నిశలు వారి పాదాలను సేవించే భగవద్భక్తులు. నిజంగా వారు ధన్యులు. సాయిబాబా ఎవరెవరితో మాట్లాడారో, నవ్వారో, ఆటలాడారో, కూర్చున్నారో, నడిచారో, కోపగించుకున్నారో, భోజనం చేశారో, శయనించారో, అట్టి వారందరూ అమిత భాగ్యవంతులు. మా చేతులారా వారికి ఏమీ చేయకపోయినా వారు మాపై ఇంత అనుగ్రహాన్ని చూపారు. ఎల్లప్పుడూ వారి సాంగత్యంలో ఉన్న మీరు ఎంతో ధన్యులు కదా, భాగ్యవంతులు కదా.
ఎంతో భాగ్యవంతులను మీరే మీ సత్కర్మలతో, మీ పుణ్యార్జితంతో మానవుని రూపంలో ఉన్న ఈ దివ్యమూర్తిని షిరిడీకి రప్పించినట్లు నాకు అనిపిస్తోంది. అనంతకోటి జన్మల పుణ్యఫలం వలన మాకు షిరిడీ రావటం ప్రాప్తించింది. శ్రీ సాయి దర్శన భాగ్యం కలగటానికి సర్వస్వాన్ని అర్పించేయాలనిపిస్తుంది. సాయి సజ్జనులు స్వయం అవతార పురుషులు, గొప్ప వైష్ణవుల్లా ఆచరిస్తారు. జ్ఞానవృక్షం యొక్క శాఖ చిదాకాశంలో శోభిస్తున్న భాస్కరులు వారు. మా పుణ్యం కొద్దీ ఈ మసీదు మాత మాకు లభించింది. సాయి దర్శనాన్ని కలిగించి మా మొక్కులను తీర్చింది. మాకు వీరే దత్త భగవానులు. అందువలనే ఆ వ్రతం ఆచరించమని ఆజ్ఞాపించి మమ్ము నావలో కూర్చుండబెట్టి షిరిడీకి తమ దర్శనానికి తీసుకువచ్చారు. ఇటువంటి తమ సర్వవ్యాపకత్వాన్ని, సర్వాంతర్యామిత్వాన్ని, తాము సర్వత్రా సాక్షి అని సాయి తెలియజేస్తున్నారు. ఈ విధంగా వారి మందహాసవదనాన్ని చూసి పరమానందం కలిగింది నాకు. ప్రపంచ దుఃఖాన్ని మర్చిపోయాను. పరమార్థాన్ని సాధించాలన్న ఉత్సాహం నాకు కలిగింది. ప్రారబ్ధానుసారం జరగనున్నది జరుగుతుంది, జరగని అని మనసును నిశ్చయించుకుని సాయి చరణాలలో అఖండమైన ప్రేమతో వారి మూర్తిని ఎల్లప్పుడూ కళ్ళలో నింపుకోవాలి. అగాధము అగమ్యమైన సాయిబాబా లీలలకు, వారి ఉపకారాలకు అంతులేదు అన్నాడు రెండో వ్యక్తి. మిత్రులారా, ఇంతటితో ఈనాటి మన సాయి దివ్య కథాలీలలు ఆధ్యాత్మిక ధారావాహిక ఈనాటి సంచిక ముగిస్తున్నాను. మీరు ఇంతవరకు Anekaneka ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ప్రోత్సహించండి. ఓం శ్రీ సాయినాథాయ నమః.